రాంబాయ్
భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ ముక్త
ఎవరు భయ్?
జై శ్రీరామన్న,
కంఠంతో తీవ్రవాదాన్ని ఎవ్వరు కూడా
జై భీమ్.
జై భీమ్.
చెప్పండి ఎవరు బ్రదర్? చెప్పన్నా.
నేను ఇప్పుడే చూసిన మీది వీడియో వచ్చింది నాకు.
ఓకే,
మొదట్లో చెప్పింది అద్భుతంగా ఉంది, కానీ తర్వాత అనవసరంగా ఎందుకన్నా అట్లాంటి మాటలు అవసరమా అని.
ఇట్లాంటి మాటలే.
అన్నా, మీ సిద్ధాంతం మా సిద్ధాంతం ఒకటే.
ఓకే, మరి అలాంటప్పుడు నా సిద్ధాంతంతో అంగీకరించరా?
దేశం జోలికి వచ్చినప్పుడు
అది అయిపోయిందిగా.
నేను నీ సిద్ధాంతం నుంచే నా సిద్ధాంతంకి వచ్చింది,
నేను నీ సిద్ధాంతం నుంచి ఇటు వచ్చిందే, మరి ఇంకేమన్నా?
తప్పులేదన్నా. కానీ మధ్యలో గౌతమ్ బుద్ధుని ఎందుకు తీసుకొస్తున్నావు?
ఏం గౌతమ బుద్ధుడు?
వినిపించాలా
వినిపించే. హలో,
ఇది వినే?
ఉన్నటువంటి హతవాది ఎవరు ఉన్నారు దీని వెనకాల? ఈ దాడులు జరగడానికి గల కారణం ఏంటి? ఎంత దారుణం! ఒక ఆమె ప్లీజ్ మా భర్తను వదిలిపెట్టండి, వీలైతే నన్ను చంపాలని చెప్తే, లేదు మీ ప్రధానమంత్రికి వెళ్ళి చెప్పు, మేమే చంపామని చెప్పు అని ఐడి కార్డులు మరి చెక్ చేసి మరి చంపారు. అంటే కొంతమంది BJP వాట్సాప్ సోషల్ మీడియా కేవలం హిందువుల్ని టార్గెట్ చేసి చంపారని చెప్తారు. తీవ్రవాదానికి హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అని ఉండదు. తీవ్రవాది లేదు. ఎందుకు మన గతంలో చూసాం కదా మన కాశ్మీర్లో.
ఓ, దీనికి ఆన్సర్ ఏందన్నా?
చెప్పండి విన్నా.
దీనికి ఆన్సర్ ఏంది చెప్పు.
దేనికి కావాలి చెప్పు. నేను ఆన్సర్ నువ్వు అడుగు, క్వశ్చన్ అడుగు చెప్తాను.
ఏదో ఐడి కార్డు ఏదో అడిగి మరి చంపిరంటావు,
హిందువులైతే చంపుతున్నారు ఐడి కార్డులు మరి చెక్ చేసి అని BJP ప్రాపగాండా సృష్టించి ప్రచారం చేస్తుంది కదా. అక్కడ ఉన్నది నేను పంపేనా?
ఎవడు చెప్పిండు?
ఎవడు చెప్తున్నా?
అలా హిందూ అని చెప్పి బొట్టు పెట్టుకున్నందుకు చంపేసిరన్నా.
అవునన్నా, కాపాడినటువంటి వాడు ముస్లిం అన్నా. ఎవరైతే
అవును, అరే నీకు అర్థమవుతుందా? అక్కడ కాశ్మీర్ లో ఉండేది ముస్లిమ్సే, మెజారిటీ ముస్లిమ్సే అక్కడ.
అవును అవును అవునన్నా, కానీ ఈ టెర్రరిస్ట్ అనేటోడు
ఎవడు కాదన్నాడు దాన్ని? అట్లా అని చెప్పి కాశ్మీర్ని కాదనుకుంటామా మనము?
నేను నా కాన్సెప్ట్ నీకు అర్థం కావట్లే. నేను చెప్పేదన్నా నువ్వు విను, నువ్వు చెప్పేదన్నా నేను వింటా.
దానికి సరే వింటా శామన్న, నువ్వేం చెప్పినా వింటా, కానీ
చెప్పు వింటా. ఏం చెప్పేది నా వర్షన్ విన్న తర్వాత విను.
సరే అన్న.
ఉగ్రవాదాన్ని ఎవ్వడు కూడా సమర్థించడు. అది హిందూ ఉగ్రవాదమైనా, క్రైస్తవ ఉగ్రవాదమైనా, ముస్లిం ఉగ్రవాదమైనా, ఏ మతం పేరుతోనైనా, ఇంకో వీడియో పెట్టిన చూడు, ఏ మతం పేరుతోనైనా ఇంకో మనిషిని చంపేసేటువంటి ఉగ్రవాదాన్ని Telangana శామే కాదు ప్రపంచంలో ఉన్న ప్రతి పౌరుడు ఖండిస్తాడు. నెంబర్ 1. దీన్ని అదునుగా చేసుకొని ఇప్పుడు దేశంలోకి గతంలో బాంబులు, కాంగ్రెస్ హయాంలో బాంబులు వేలినప్పుడు కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం వల్ల దేశ ప్రజలకు రక్షణ లేకుండా పోతుందని రాజకీయం చేసినటువంటి వ్యక్తులు ఎవరు?
అన్న దేశంలో విను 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 విను, ఇప్పుడు నువ్వు చెప్పినావు కదా, నేను చెప్తా విను.
నెంబర్ 2. చెప్పు చెప్పు.
ఇప్పుడు ఈ దేశంలో ఈ సోకాల్డ్ కమలం పార్టీ వచ్చినప్పటి నుంచి ఎన్ని బాంబులు వెళ్ళినాయి మన దేశంలో?
పుల్వామాలో 43 మంది జవాన్లు చనిపోయారు. బెంగాల్లో అల్లర్లు జరుగుతున్నాయి. అంతకుముందు విపిన్ రావత్ చనిపోయాడు. చొరబాటుదారులు బంగ్లాదేశ్ నుంచి బెంగాల్లోకి చొరబడతా ఉన్నారు. బొచ్చడునే ఒక 100 ఉన్నాయి.
ఇవన్నిటికి అవన్నీ తీసుకురా, ఇవన్నిటి మీద పబ్లిక్ డిబేట్ పెడదాం ఒకసారి.
తప్పకుండా పెడదాం.
పెట్టాలన్నా, ఎందుకంటే జనాలకు నిజాలు తెలవాలి.
తప్పకుండా పెడదాం,
నువ్వు ఎక్కడ మొదలు పెట్టినావో పుల్వామా నుంచి మొదలు పెడదాం, అదే పుల్వామా నుంచే మొదలు పెడదాం.
తప్పకుండా తప్పకుండా ఒక ఇన్వెస్టిగేషన్.
సరే, ఇది కూడా విను.
స్కూల్ పిల్లల్ని మొత్తం ముస్లింలనే పంపించారు. తీవ్రవాదులు మొత్తం ముస్లింలనే పంపించారు. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఇరాన్, ఇరాక్ ఇద్దరు ముస్లింసే కదా, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ కూడా ఇద్దరు ముస్లింసే. తీవ్రవాదానికి వీడు ముస్లిం, వీడు క్రైస్తవుడా, వీడు హిందువుడా అని ఉండదు. చంపేస్తారు. ఇదంతా bjp ప్రాపగండా. ఐడి కార్డు చెక్ చేసి.
దానికి హిందూకి సంబంధం ఏంది, దానికి bjp కి సంబంధం ఏంది సార్? సరే, ఇప్పుడు
ఇట్లా ఇట్లా ప్రచారం చేసే bjp వాళ్ళని అడగాలి నువ్వు.
ఎవరిని అడగాలి?
ఇట్లా ప్రచారం చేసి హిందువులని ముస్లింలు చంపుతుర్రు అని ప్రచారం చేసి bjp వాళ్ళని అడగాలి.
అరే హిందూ ముస్లింలను చంపడం ఏంది భయ్, నాకు అర్థం కాదు. హైదరాబాద్ లో హిందూ ముస్లింలు మనం కలిసిలేమా?
ముస్లింలు హిందువులను చంపుతుర్రని, హిందువులు ముస్లింలను చంపుతుర్రని ప్రచారం చేస్తున్న ఎంఐఎం bjp.
ఇప్పుడు మొన్న ఓవైసీ బాబాయ్ విను, ఓవైసీ కాక మొన్న అంత పెద్ద మీటింగ్ పెడితే సపోర్ట్ చేసింది ఎవడు?
ఏమో నాకు తెలియదు. నేను ఓవైసీ గారిని లెక్క చేయ, ఓవైసీ గారిని narendra modi నేను లెక్క చేయాలి.
నేను కాదా? లేదు, నేను చేస్తా
ఇద్దరు నా దృష్టిలో దేశద్రోహులు
కావచ్చు. కానీ ఇప్పుడు ఒకరి ఆత్మగౌరవానికి ఒకరు ప్రతీకలై నిలిచినప్పుడు వాళ్ళ మర్యాదగా మనం ఇవ్వాలి వాళ్ళకి సెల్యూట్.
100%.
ఇప్పుడు అంబేద్కర్కి మనం ఎట్లిస్తాం?
రాముడికి ఎంత గౌరవాన్ని ఇస్తాం అట్లనే ఇస్తాం,
అంతే,
అంతే.
వెరీ సింపుల్ కదా శ్యామన్న. ఇప్పుడు ప్రతిదానికి మనం నువ్వు bjp ని 100 తిట్టు, narendra modi ని 100 తిట్టు.
మరి నువ్వెందుకు దూకుతున్నావే వాట్సాప్ స్టేటస్లో narendra modi అని చెప్పి నాకు వచ్చింది నిన్న? నువ్వు bjp ని పైకి bjp ని నాతో తిడతా ఉంటావు, narendra modi ని జోకుతా ఉంటావు, ఎందుకట్లా?
అవునే, అదే అవునే, నాకు ఇష్టమైన.
మరి నీకు ఇష్టమైతే నాకు ఇష్టం కావాలని లేదు, కానీ నాకు కష్టం narendra modi నాకు కష్టం.
ఇప్పుడు నీకు ఇష్ట, అవునే నీ కష్టము, నేను నీ కష్టాన్ని మనం కాదంటున్నా.
మరి నేను కూడా నువ్వు నీకు నచ్చని రాజకీయ పార్టీని నువ్వు విమర్శించుకుంటే నేను వద్దంటున్నానా? నీకు నచ్చనటువంటి రాజకీయ పార్టీ విధానాలను నువ్వు క్వశ్చన్ చేస్తే నేను వద్దంటున్నానా?
నేను గిరిజన బిడ్డలకు సేవ చేయట్లేదా?
అది నువ్వు ఎవరికైనా చేయ, నువ్వు బ్రాహ్మణులు కూడా సేవ చేయ, నాకేం అభ్యంతరం లేదు.
నేను గిరిజన బిడ్డలకి చెప్పులు అందించొచ్చిన,
అరే నేనేమంటున్నా, నువ్వు గిరిజనులకు సేవ చేస్తావా బ్రాహ్మణులకు?
గిరిజన బిడ్డలకి చెరువులు కట్టించొచ్చిన.
అరే మంచిదేనే, మంచిదే.
నువ్వేం చేసినావు
నేనా శ్రీరామచంద్రుడి విగ్రహం కింద పడిపోతే చేగుంటలో నేనెత్తి లేపిన. ఓ bjp కార్యకర్త కాలిరిగిపోతే సుచిత్రలో హాస్పిటల్ ఈయనే.
అన్నా? రాముడు అనేటోడు గుండెల్లో ఉండాలన్నా, రాముడి సిద్ధాంతాలు మన గుండెల్లో ఉండాలన్నా.
అరే నేనే చెప్తే ఆ మనిషి అనేటోడికి సహాయం చేసే గుణం ఉండాలి. వాడు గిరిజనుడా ఆదివాసి అని చూసినప్పుడే కులం అర్థమవుతుంది ఎదుటోడికి.
కులం మతం మనకెందుకన్నా, కష్టాల్లో ఉన్నోడిని సాయం చేసుకోవాలి మనం.
మరి గిరిజన బిడ్డకు సాయం చేసినంత నేను ఒక మనిషికి సాయం చేసినావు.
కష్టాల్లో ఉన్న మనిషికి సహాయపడ్డోడే మనిషి అవుతాడు.
ఎగ్జాక్ట్లీ. కానీ నువ్వు అక్కడ గిరిజనుడు, ఆదివాసి, దళితుడు, ముస్లిమా.
కాదు కాదు, అంత లోపలికి అక్కడ సిగ్నల్స్ కూడా అందలేదు మాకు.
ఓకే.
అసలు దగ్గర దగ్గర 13 కిలోమీటర్లు నడుచుకుంటా పోయి ఓ 85-90 జతలు అనుకుంటా.
సూపర్.
ఆ చెప్పులన్నీ పట్టుకొని పోయి మళ్ళా వాటర్ ప్యాకెట్స్ నా టీం అంతా తీసుకొని పోయి వాళ్ళకి ఇచ్చి, అమ్మ మీకు ఇంకా కావాలంటే ఇంకా ఇస్తామంటే మాకు ఇట్లా సరిపోవయ్యా అని చెప్పి వాళ్ళు వాళ్ళ భాషలో చెప్తారు.
ఇంత దౌర్భాగ్యం ఈ దేశ ప్రజలకు ఎందుకు పట్టిందే? 11 ఏళ్ళ నుంచి మన చౌకీదారు 56 ఇంచుల ఛాతి పైల్వాను, దేశభక్తుడు, ఇంత పెద్ద పైల్వాను ఉంటే పేదలకు నువ్వు ఇంకా చెప్పులు వంచాల్సినటువంటి కర్మ ఏం పట్టిందే?
మరి ఇదే మాట నువ్వు కాంగ్రెస్ ఎందుకు అడగవే?
అరే కాంగ్రెస్ అధికారంలో ఉంటే కాంగ్రెస్ అని అడుగుతాం, కాంగ్రెస్ ఉందా?
70 ఏళ్ళు అప్పుడు మనం Telangana మూమెంట్లో ఉన్నాం మనం అప్పుడు.
నా సరే ఉంటే ఉన్నాం కానీ అప్పుడు నేను పుట్టలే కదా, 70 ఏళ్ళ కింద నేను పుట్టినా?
అప్పటిదాకా నువ్వు, నేను నీకు బుక్స్ పంపిస్తాను మిత్రమా, నేను నీకు బుక్స్ పంపిస్తా, నువ్వు చదువు.
నాకు పంపి మిత్రమా.
అవి చదివిన తర్వాత నువ్వు మాట్లాడితే నువ్వు మారిపోతావు.
తప్పకుండా నేను పంపించేటి నువ్వు చదువు మిత్రమా, నువ్వు పంపేటి తప్పకుండా తప్పకుండా.
నీ ఖచ్చితంగా
నాకు కంటిన్యూగా కాల్స్ వస్తుంటాయి, నేను చాలా బిజీ పర్సన్, మళ్ళీ చేస్తా సరేనా?
నేను నా బాబాసాహెబ్
పెడదాం, డిబేట్ పెడదాం, నువ్వు లొకేషన్ పెట్టు, ఏ దేని మీద అంటే దాని మీద చర్చ పెడదాం.
శ్యామ్ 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 నా మాట విను.
చెప్పు మిత్రమా.
అర్ధరాత్రుల పూట ప్రయాణాలు వద్దు.
అర్థం కాలే.
అర్ధరాత్రుల పూట ప్రయాణాలు వద్దే వద్దు.
అర్ధరాత్రి పూట అంటే అర్థం కాలే.
ఇప్పటికే 9:30 అయిపోయింది, వద్దు, ప్రయాణాలు పెట్టుకోకండి.
అవును
ఏదన్నా ఉంటే ఇంటికాడ చేయి. చింతలు ఇల్లు ఇన్నే కదా కుత్బుల్లాపూర్లా,
అవును అవును. మీ ఇంటి నుంచి మా ఇంటికి ఎంత దూరం, మా ఇంటి నుంచి మీ ఇంటికి అంతే దూరం.
ఇదే అంతే.
అవు.
వద్దు, ఎక్కువ బయటికి పోకు, అవసరం కూడా లేదు నీకు.
ఏం చేస్తాడు మా అయితే bjp వాడు చంపేస్తాడు, అంత మించి ఏం చేస్తాడు?
నీ జోలికి వస్తే నేను ఊరుకుంటానా మిత్రమా?
ఇప్పుడు చంపినోడే సంతాప సభలు చేస్తాడే, దొంగనెట్ట పట్టుకుంటాం? పట్టుకోలేం కదా.
ఈ మాట నువ్వు గద్దరన్నట్టు కాల్సింది.
గద్దరన్న సావుకు గల కారణాలు చాలా అనుమానాలు ఉన్నాయి మిత్రమా. సరే మాట్లాడదాం, ఓకేనా?
మరి సాయిలో దర్వన్న,
ఎవరైనా సరే నేను మాట్లాడదాం, ఇప్పుడు అందరి గురించి మాట్లాడదాం, సరేనా?
దరువంజన్న,
నాకు అవగాహన ఉన్న నా
శ్యామన్న, మనమందరం కలిసి ఒకటే కడుపులో పుట్టినాం.
అది అందరికీ ఉండాలి కానీ కరెక్టేనే.
కాకపోతే సిద్ధాంతాలు వేరు వేరు అయిపోయినాయి మనకి.
మరి ఆ వేరు మనుషుల్ని వేరు చేసేటువంటి సిద్ధాంతాన్ని నేను అపోజ్ చేస్తున్నాను, నువ్వు కూడా అపోజ్ చేయ అంటున్నాను.
డెఫినెట్లీ మనుషులు మాత్రమే ఒకటి కావాలి, ఈ కులాలు మనకొద్దు.
తప్పకుండా అంతే. మతాలు కూడా వద్దు.
అసలు కులాలే లేకపోతే మతాలు ఎక్కడి నుంచి ఉంటాయి?
నా సమస్య కులం పుట్టిందే మతం నుంచి అని.
అసలు ఆ మతాలే లేవు మన దేశంలో అంటున్నా నేను.
మతాలు లేకపోతే కులం నుంచి వచ్చిందే?
సనాతన ధర్మంలో నేను ఇదే నిన్ను ఇప్పటికే చాలాసార్లు అడిగిన శ్యామన్న.
పెడదాం ఇగో సనాతన ధర్మం మీద డిబేట్ పెడదాం, bjp విధానాల మీద డిబేట్ పెడదాం, కాంగ్రెస్ పార్టీ మీద డిబేట్ పెడదాం, ఉగ్రవాద చర్యల మీద డిబేట్ పెడదాం, ఓవైసీ మీద డిబేట్ పెడదాం, నువ్వు అన్న బహుజన వాదం మీద డిబేట్ పెడదాం, Telangana వాదం మీద నువ్వు చెప్పిన కవులు కళాకారుల మీద డిబేట్, ఏ చర్చ మీద అంటే ఆ చర్చ మీద డిబేట్ పెడదాం. ఈ రోజు నా దేశ ప్రజలు చనిపోయారు, దానికి కారకులు నిర్లక్ష్య పాలకులు. వాళ్ళకు నిరసనగా నేను ఒక పెద్ద కార్యక్రమం చేస్తున్నా రేపు.
డెఫ్ డెఫ్ డెఫినెట్లీ నువ్వు చేయొచ్చు, అది చేయాల్సిందే.
అది narendra modi అసమర్థ పాలన వల్ల ఈరోజు 30 మంది నా భారత పౌరులు, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు కలిసి బతికేటువంటి ప్రజలు నా దేశంలో ఉన్నటువంటి కాశ్మీర్ని చూసేటువంటి భాగ్యం కూడా లేదు ఈరోజు.
ఎందుకంటే
కాబట్టి అందుకు నిరసనగా రేపు కార్యక్రమం చేస్తున్నా. నువ్వు ఫోన్ పెట్టేస్తే నేను వాళ్ళందరికీ ఫోన్లు చేసుకుంటా.
శ్యామన్న ఒక్క మాట తప్పు మాట్లాడినవే, నువ్వు అందరినీ కలిపి మాట్లాడినావు కానీ అక్కడ చంపింది ఎవడో చెప్తలేవు.
చెప్పన్నా. చెప్పే. అవు, చంపింది ఉగ్రవాదులు, కాపాడింది ఒక ముస్లిము, చచ్చిపోయింది హిందువులు మెజారిటీగా ఉంటే దాంట్లో విదేశీ క్రైస్తవులు ఇద్దరు ఉన్నట్టు నా సమాచారం. ఒక ముస్లిం కూడా చచ్చిపోయాడు.
ఎవడు చెప్పిండే నీకు?
పాకిస్తాన్ ఒకరు.
ఏ రిపోర్ట్ ఉంది నీ దగ్గర? నా దగ్గర రిపోర్ట్ ఉంది టోటల్ గా, పంపించాలనా?
నీ దగ్గర ఉన్నది ఏందో చెప్పు పోనీ మరి.
ఆ రిపోర్ట్ పంపిస్తాను నీకు ఇప్పుడు.
అట్లా కాదు, నువ్వు చెప్పే సరిపోయిందిగా. నీ దగ్గర ఏం రిపోర్ట్ ఉందో చెప్పు, నేను కూడా వింటగా.
ఎందుకన్నా ఈ మొత్తం చూడు శ్యామన్నా, చంపింది ఎవరో నువ్వు చెప్పలేకపోతావు.
నీ మాట మీద నాకు నమ్మకం ఉంది చెప్పు. నీ మాట మీద నమ్మకం ఉంది నాకు చెప్పు. మత ఉగ్రవాదులు చేసిర్రే, మత
మత ఉగ్రవాదులు, ఏ మత ఉగ్రవాదులు?
లష్కరే తోయబ్కు సంబంధించినటువంటి
లష్కర్ వాళ్ళు కాదు, వాళ్ళు పిఓకే నుంచి వచ్చినటువంటి లఫంగా వాళ్ళు.
ఇస్లామికా? ఓకే ఓకే, వాళ్ళని కాపాడే ప్రయత్నం చేసిన వాళ్ళు ఏ మతస్థుడు?
అందులో చాలా మతస్థులు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు, బుద్ధిజులు చాలా మంది ఉన్నారు.
ఓకే, ఆ 30 మందిని కాల్పులు జరుపుతుంటే కాపాడడానికి ప్రయత్నం చేసిన అతని పేరు హుస్సేన్. నీకు పంపిస్తా. ఒక్కడే కొడుకు పాపం, ఒక్కడే కొడుకు పాపం, వాళ్ళ తల్లి రోధిస్తా ఉన్నది.
తెలుసు నాకు, తెలిసే, మాకు కూడా తెలిసే అది.
bjp వాళ్ళకి తెలవట్లే పాపం.
నీకు వచ్చేంత వరకు మేము మాకు తెలియదా?
ఏమోనే తెలిసిన అబద్ధాలను ప్రచారం చేస్తారు. సరే మాట్లాడదాం మళ్ళీ, సరేనా?
లేదు శ్యామన్న, మీరు అనుకుంటున్నారు అక్కడ జనాల్ని కాపాడడానికి ఏమీ చేయట్లేదు ఆ సో కాల్డ్ narendra modi గారు అని చెప్పి.
చెప్పన్నా. అవును,
రేపటి నుంచి ఉంటది వాళ్ళకి వాయింపుడు.
మంచిదే కానీ ఉంటే narendra modi వాయించకపోయినా మేము వాయిస్తాం. narendra modi నేను కాపాడుతా దేశాన్ని. మా పార్టీ, మా వీసీకే, మా బహుజనులు అందరం బార్డర్లో బాధ్యత వహించి కాసి మా ప్రాణాలను పణంగా పెట్టి మేము కాపాడతాం దేశ ప్రజల్ని.
తొక్కేం కాదు, అంత సీన్ లేదు మీకు. కానీ
మరి అంత సీన్ ఉన్నోడు ఏం చేస్తాడు మరి? పోయి బిర్యానీ తినొస్తాను.
జర జర ఓపిక పట్టాలి, జర ఓపిక పట్టాలి దేశానికి.
ఓపిక పడితే 30 మంది ప్రాణాలు పోయినాయి, ఇంకెక్కడ ఓపిక? నాలాంటోడు ఉంటే దెబ్బకు బరాక్ ఒబామా లాంటి వాడు ఏం చేసిండు? పట్టుకున్నాడు. ట్రంప్ గారితో చేతులు కలిపి ఆయన ఆయుధాలు అమ్ముకోవడానికి మనుషుల్ని ఆ దేశం వాడు ఈ దేశం చంప, వాడు పాకిస్తాన్లో ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తాడు, ఇక్కడ ఒక ఈ మన దేశంలో ఇక్కడ ఒక మతోన్మాది ఇక్కడ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తాడు.
ఇదే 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 నీకు ఎవడో బాగా మైండ్ ఫీడింగ్ చేసింది. నీ ఏజ్ ఎంత?
నీకెంత నీ ఇప్పుడు నీకెవడు చేసినాడు నాకు కూడా ఆడే చేసి ఉంటాడుగా.
కాదు కాదు శ్యామ్, నేను చెప్పేది విను.
చెప్పు.
మనం యుద్ధం చేసే ముందు రాజనీతి నిలుచుకోవాలి ఫస్ట్.
అవును
మహాభారతంలో 18 లక్షల మంది చచ్చిపోయారు. ఎందుకు?
అవునవును ఏమన్నా మహాభారతంలో నా పాత్ర లేదు కాబట్టి నాకు సంబంధం లేదు.
ఎందుకు
సమ్మక్క సారక్కల గురించి అడుగు చెప్తా.
సమ్మక్క సారక్కలు ఎందుకు యుద్ధం చేసిండ్రు?
అది పెద్ద చర్చ, ఇప్పుడు ఒక 2 నిమిషాలు చెప్పే ముచ్చట కాదు, అది గంట 2 గంటలు పడుతుంది.
నాకు తెలుసు ఆ చరిత్ర మొత్తం.
నాకు సంబంధం లేని చరిత్ర అడిగితే నేను ఎందుకు చెప్తాను?
సారలమ్మ చెయ్యి మీద పెట్టినందుకే కదా
నేను ఒక రకంగా చెప్తా చరిత్ర, నువ్వు ఒక రకంగా చెప్తావు. వాస్తవ చరిత్రని ఎవరిది వాస్తవం అనేది ప్రజలు డిసైడ్ చేస్తారు. ఓకే,
ప్రజలెవరన్నా డిసైడ్ చేయనికి. ఆడ ఒరిజినల్ చరిత్ర మనకు కావాల్సింది.
అదేనే మాట్లాడుకుందాం. నాకు కంటిన్యూ కాల్స్ వస్తున్నాయి.
సమ్మక్క సారక్క కావాలని. ఇగో శామన్న, నేను ఒక్కటే కోరుకుంటుంది దగ్గర నుంచి, అగ్రెసివ్ వద్దు, ఏదన్నా ఉంటే కూల్గా చెప్పు.
చెప్పన్నా చెప్పన్నా
నేను కూడా తగ్గించుకున్నా, నువ్వు నాకు చెప్పినావు, నేను నీ మాట విన్నా, కూల్గా మాట్లాడినా.
తప్పకుండా చెప్తానే. ఓకే ఓకే, నేను కూడా విన్నాగా,
నువ్వు ఇంటలేవు, నువ్వు మొత్తం అగ్రెసివ్గా మాట్లాడుతున్నావు టోటల్గా.
అవతలోడు ఎట్లా మాట్లాడితే అట్లా మాట్లాడతామే.
ఎవడు మాట్లాడిండు?
ఎవరైనా సరే, ఎవరు మాట్లాడినా సరే.
ఎవడు మాట్లాడిండు అసలు?
నీకు ఫైనల్గా ఒకటి చెప్పనా మిత్రమా, అభిమన్య సేన గారు ఒకటి చెప్పనా?
ఎవడు మాట్లాడిండు అని ఈ మాటలు మాట్లాడినావు? చెప్పు,
narendra modi bjp ముక్త్ భారత్ అయ్యేంత వరకు, telangana shyam కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు కొట్లాడతాడు. 100 గులోట్లు నా గుండెలో దించిన ఈ దేశ రక్షణ కోసం, ఈ దేశ ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం, ప్రజలందరి రక్షణ కోసం telangana shyam సచ్చిందాక కొట్లాడతాడు. ఇది నా స్టేట్మెంట్. నేను ఎవరు చెప్పినా narendra modi మంచోడు. ఒకవేళ narendra modi నిజంగా మంచి పని చేయాలనుకుంటే కనుక నా దగ్గర కొన్ని ప్రతిపాదనలు ఉన్నాయి. ఆయన ఇచ్చినటువంటి హామీలను నెరవేరిస్తే కనుక నేను రేపే తెల్లారే bjp కండువా కప్పుకుంటా.
ఏంటి వా ప్రతిపాదనలు
ఇక అదేనే తర్వాత పెడదాం చర్చ. ఇప్పుడు నేను పని ఉంది రేపటిది చెప్తా.
నాకు చెప్పురా. అదే
ఈ 100కి 80% మంది పేదోళ్ళు హిందువులు ఉన్నారు. ఆ హిందువులకు 15 లక్షలు ఏమను, ఆ హిందువులకు ఉద్యోగాలు ఏమను, ఆ హిందువులు అన్నట్టు పేదరికాన్ని నిర్మూలించమను, ఆ హిందువులకు ఇండ్లు కట్టియమను, ఆ హిందువులకు ఏమంటారు మంచి హాస్పిటల్స్ కట్టియమను, ఆ హిందువులకు ఉచితంగా వైద్యాన్ని విద్యని వైద్యాన్ని అందించమను, ఆ హిందువులని అమెరికా లేకపోతే స్విట్జర్లాండ్ దేశాలకు ధీటుగా మన హిందువులను తయారు చేయమను. ఓకేనా? ఇటువంటివి చాలా ఉన్నాయి, శాంతానంత ఉన్నాయి.
అప్పుడు ముస్లిం, సిక్, ఇసాయి వాళ్ళు ఏం కావాలి?
అర్థం కాలేదు.
అప్పుడు ముస్లిం, సిక్, ఇసాయి లాంటి చాలా చాలా మంది ఉన్నారు, జైన్లు.
ఇప్పుడు వాళ్ళకు కూడా కావాలంటే మీకు కోపం వస్తుంది, ఆయన కోపం వస్తుంది కదా narendra modi గారికి.
ఎవరికి
వాళ్ళు నాకు సంబంధం లేదు, వాళ్ళతో నాకేం సంబంధం?
అన్నా ఎంత తప్పు మాట్లాడుతున్నారన్న మీరు, ఇది తప్పన్నా, చాలా తప్పన్నా ఇది.
ఇప్పుడు వాళ్ళకు కూడా హక్కులు కావాలంటేనేమో మీరు వాళ్ళకు పుట్టిర్రా అని అంటారు. వాళ్ళు మాకు సంబంధం లేదురా నాయన, మేము అందరం హిందువులం, 80% హిందువుల కోసమే చేయండి అని narendra modi గారిని అడుగుతున్నాం, వాళ్ళు లేదా అని అంటారు. ఎట్లా బ్రదర్? telangana శ్యాముని నేను telangana శ్యామునే, గుజరాత్ శ్యామును కాదు.
సరే ఓ పని చేద్దాం. సరే ఇప్పటిదాకా నువ్వు అన్నావు కదా, సచ్చేదాకా బుల్లెట్లు దిగినా సరే ఆయన సచ్చేదాకా నేను కూకుంటా అని.
100%
నేను కూడా చెప్తున్నా విను, అదే telangana ఉద్యమం చేసిన లెక్క చెప్తున్నా,
చెప్పు చెప్పు బ్రదర్.
narendra modi కాదు నెక్స్ట్ వచ్చేది యోగి, అప్పుడు ఉంటది మీ అందరికి.
ఇంకా ఎక్కువ కొట్లాడతాం రోజు రోజు 2 వీడియోలు పెట్టుకుని అప్పుడు 40 వీడియోలు పెడతా.
జై శ్రీరామ. 100 పెట్టుకో.
<laughs> ఓకే రైట్ పో.